న్యాచురల్ స్టార్ నాని నటించి నిర్మించిన హిట్ మూడు సినిమాకు అసలు నాని Remuneration తీసుకునే ఛాన్స్ లేదు. తను నిర్మాత హీరో కాబట్టి హీరోకి ఇవ్వాల్సిన పేమెంట్ మిగిలినట్టే. కానీ నాని బయట ఒక సినిమా చేస్తే తన Remuneration ఉంటుందిగా, అది హిట్ మూడుకి తీసుకోలేదా అంటే నిర్మాత హీరో తనే అయ్యేసరికి ఈ Remuneration మ్యాటర్స్ కాస్త అటు ఇటుగా ఉంటాయి. అయితే తెలుస్తున్న సమాచారం ప్రకారం నాని హిట్ మూడుకి తన రెగ్యులర్ సినిమాల Remuneration కన్నా డబుల్ అందుకున్నాడని తెలుస్తుంది. అదేంటి సొంత నిర్మాణంలో సినిమాకు నాని ఎలా డబుల్ Remuneration తీసుకుంటాడు అంటే, తన ప్రొడక్షన్లో సినిమా కాబట్టి అనుకున్న బడ్జెట్లో సినిమా పూర్తి చేసేలా జాగ్రత్త పడ్డాడు నాని. ఇక సినిమా బిజినెస్ విషయంలో నాని స్టామినాకు తగినట్టుగానే జరిగిందట. శాటిలైట్, Digital rights పాటు audio rights, Hindi dubbing rights ఇలా సినిమాకు పెట్టిన మొత్తం దాదాపు వచ్చేశాయట. ఇక Theatrical business నానికి లాభాలు తెచ్చి పెట్టిందని టాక్. ఈ Theatrical business ద్వారానే నాని తన Remuneration తీసుకున్నాడట. ప్రస్తుతం నాని ఉన్న సూపర్ ఫామ్కి Theatrical business కూడా బాగానే జరిగిందని తెలుస్తుంది. సో అలా నాని బయట సినిమాకు తీసుకునే Remuneration కన్నా డబుల్ పేమెంట్ హిట్కి అందుకున్నాడు. సో తను నిర్మాత కాబట్టి ప్రాఫిట్ పర్సెంటేజ్ కూడా తన ఖాతాలోనే పడుతుంది. ఏది ఏమైనా సక్సెస్ఫుల్ హీరోగా నాని ఓ పక్క మంచి గ్రాఫ్ మెయింటైన్ చేస్తూ వస్తూ నిర్మాతగా కూడా సినిమాలు చేస్తూ అలరిస్తున్నాడు. రీసెంట్గా కోర్ట్ సినిమా తీసి హిట్ కొట్టిన నాని హిట్ మూడుతో మరో సక్సెస్ అందుకోవాలని చూస్తున్నాడు. హిట్ మూడు విషయంలో నాని చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు. Crime thriller సినిమాలను ఇష్టపడే వారికి హిట్ మూడు తప్పకుండా నచ్చుతుందని నాని చాలా నమ్మకంగా చెబుతున్నాడు. హిట్ మూడు తర్వాత నాని శ్రీకాంత్ ఓదెలతో ప్యారడైజ్ సినిమా చేస్తున్నాడు. దసరా కాంబోలో వస్తున్న ఈ సినిమా నాని నెక్స్ట్ లెవెల్ ప్లానింగ్తో వస్తున్నాడని తెలుస్తుంది.